హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకు లోన్లు తీసుకున్న వారికి RBI గుడ్ న్యూస్, ఇవన్నీ తగ్గింపు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంకు లోను తీసుకున్న వారికి ఆర్బీఐ త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించనుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడు నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరిగే తదుపరి మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో ఆర్బీఐ రెపో రేటును తగ్గించే ఛాన్స్ ఉంది. ఆరుగురు సభ్యుల బృందం రెపో రేటును ఇరవై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. రెపో రేటు అంటే రిజర్వ్ బ్యాంకు బ్యాంకులు ఇచ్చే రుణాలపై విధించే వడ్డీ రేటు. ఆర్బీఐ ఈ రెపో రేటును తగ్గించినప్పుడు బ్యాంకులు సాధారణంగా తమ కస్టమర్లకు ఇచ్చే లోన్స్పై వడ్డీ రేట్లను కూడా తగ్గిస్తాయి. దీంతో కస్టమర్ల లోను ఈఎంఐల భారం తగ్గుతుంది. ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంటే త్వరలో రెపో రేటు ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గనుంది. అలాగే రిజర్వ్ బ్యాంకు మానిటరీ పాలసీ స్టాన్స్ను న్యూట్రల్ నుంచి అకామడేటివ్కి మార్చవచ్చు. భవిష్యత్తులో కీలక వడ్డీ రేట్లు మరింత తగ్గే ఛాన్స్ ఉంది. దీంతో ప్రజలకు బ్యాంకులు మరింత తక్కువ వడ్డీలకు లోన్స్ అందించే అవకాశం ఉంది. మానిటరీ పాలసీ కమిటీ మీటింగ్ కీలక సమయంలో జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య కొత్త టారిఫ్ను ప్రకటించారు. ఇది ధరలను పెంచవచ్చు, వాణిజ్య ఉద్రిక్తతలను రేకెత్తించవచ్చు. ఈ పరిణామాలన్నిటినీ ప్రపంచ వృద్ధికి అవరోధాలుగా మారుతాయి. ఈ సమయంలో భారతదేశ ఆర్థిక వృద్ధికి సంబంధించి ఆర్బీఐ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఆర్బీఐ ఇప్పుడే ద్రవ్యోల్బణ అంచనాలు మార్చే అవకాశం కనిపించడం లేదు. భారతదేశ ద్రవ్యోల్బణం అంచనాల కంటే తక్కువగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరిలోని సగటున మూడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. జనవరి మార్చిలోని ఆర్బీఐ అంచనా వేసిన నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కంటే ఇది చాలా తక్కువ. వృద్ధి రేటు కూడా మందగించింది. రూపాయి మునుపటిలా ఒత్తిడిలో లేదు. దీంతో ఆర్బీఐ రేట్లను తగ్గించడం కూడా మరింత సులభం అవుతుందని నిపుణులు చెబుతున్నారు. రెపో రేటును ఆరు శాతానికి తగ్గించడం వల్ల లోన్స్ తక్కువ వడ్డీలకు లభిస్తాయి. రెపో రేటుతో ముడిపడి ఉన్న హోమ్ లేదా పర్సనల్ లోన్స్ ఈఎంఐ కొంచెం తగ్గుతుంది. ఫిబ్రవరిలో జరిగిన తగ్గింపుల్లో కూడా బ్యాంకులు రుణ రేట్లను తగ్గించాయి.